ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా. ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.